హాయ్ అండి, welcome to Kalpana's kitchen. బాబోయ్, ఇదేంటిది ఇలా ఉంది చూడ్డానికి? కొంపతీసి కాకరకాయ కాదు కదా. కాకరకాయ చూడ్డానికి బాగానే ఉంటుంది కానీ తింటేనే నోట్లోకి వెళ్ళగానే అది గొంతులోకి దిగానే దాని చేదు మాత్రం భరించలేమండి బాబా. ఈ కూర ఉంటే కనుక నాకు అన్నమే వద్దు అనేవాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అనేలాగా మనం ఈ కూరని చేసేద్దాం రండి. మరి ముందుగా ఈ కాకరకాయలని నేను ఇక్కడ బుడ్డ బుడ్డ కాకరకాయలు తీసుకున్నాను, కానీ మీకు దొరక్కపోతే మామూలు కాకరకాయలనైనా తీసుకోవచ్చు. వాటిని ఈ సైజులో కట్ చేసుకోండి. అయితే దీని లోపల ఉన్న విత్తనాలన్నీ శుభ్రంగా తీసేసి అటువైపు ఇటువైపు ఉన్న ముచ్చుకులు కూడా కట్ చేసేసి తర్వాత దానిపైన ఉన్న గర్రి లాంటి దాన్ని కూడా ఒక చాకు పెట్టి గీకేయండి, పోతుంది. ఇవన్నీ ఈ కాకరకాయ ముక్కల్లో కాస్త ఉప్పు పసుపు వేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టారంటే నీరు వచ్చేసి దాంట్లో ఉన్న చేదు మొత్తం పోయేలాగా గట్టిగా పిండేయండి. ఇక్కడ మనం ఒక బాండ్లీ పెట్టేసి ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, అలాగే ఒక రెండు స్పూన్స్ వరకు శనగపప్పు వేసేసి కాస్త దోరగా వేపుతూ ఉండగా ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక గుప్పుడని కరివేపాకులు కూడా వేసేసి బాగా వేపేయండి. తర్వాత ఒక అరచక్క దాకా ఎండు కొబ్బరిని కూడా తీసుకొని చక్కగా ఫ్రై చేసేయండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే పక్కన తీసి పెట్టుకున్న కాకరకాయ విత్తనాలన్నీ కూడా దీంట్లో వేసి ఫ్రై చేసేయండి. ఒకవేళ వద్దు బాబోయ్ అనుకున్న వాళ్ళు ఈ విత్తనాలకు బదులుగా వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, కొంచెం అంత పసుపు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసుకొని ఇంకొకసారి కలిపేయండి. ఈ చేదు పోవడానికి మనం ఇక్కడ ఒక రెండు స్పూన్స్ బెల్లాన్ని కూడా వేసుకోవాలండోయ్. ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా చేసేయండి. ఈ మెత్తని పేస్ట్ని పక్కన పెట్టేయండి. ఈలోపు మనం ఇంకో బాండ్లీ తీసుకొని దాంట్లో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇందాక శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ తొంభై శాతం వరకు బాగా ఫ్రై చేసేయండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ మెత్తని గుజ్జుని ఆ కాకరకాయ ముక్కల్లో స్టఫ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కాకరకాయలన్నీ స్టఫ్ చేసుకొని పక్కన రెడీగా పెట్టేసుకున్నాక మళ్ళీ అదే బాండ్లీలో ఇందాక మనం ఏదైతే కాకరకాయలు వేపామో ఆ నూనె సరిపోతుంది. ఆ నూనెలోనే మళ్ళీ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసేసి దాంట్లో వేసేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలకి మాత్రమే సరిపడా ఒక స్పూను సాల్ట్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి.
ఒకవేళ మీకు ఉప్పులు కారాలు ఏమన్నా అనుమానంగా ఉంటే కనుక ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న గుజ్జుని కాస్త రుచి చూసామంటే కనుక టేస్ట్ తెలిసిపోతుంది. ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే అప్పుడే సరి చేసేసుకోవాలి. ఇందాక మిగిలిపోయిన ఈ గుజ్జుని కొద్దిగా వాటర్ పోసేసి ఇలా బాగా కలిపేసుకుని దాన్ని కూడా ఈ కూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా మగ్గించేసామంటే కనుక నూనె మొత్తం పైకి తేలిపోతుంది. తర్వాత కాస్త కొత్తిమీర జల్లేసేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా మీరు కూడా ట్రై చేశారంటే వద్దు వద్దు అనేవాళ్ళు కూడా కావాలి కావాలి అని తింటారు. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.